Hello everyone, welcome to Lakshmi Chowdary Vlogs. ఈరోజు వచ్చింది దామోదర్ కుండ్ దగ్గరికి వచ్చాము. దామోదరుడు అంటే శ్రీకృష్ణుడు అనమాట. ఇదేనండి టెంపుల్. ఇక్కడ విగ్రహాలు శ్రీకృష్ణుడు మనవడు వజ్రన ప్రతిష్ఠించాడంట. ఇంకండి స్టార్టింగ్ వినాయకుడు. ఈ టెంపుల్ వచ్చేసి మార్నింగ్ 8కి ఓపెన్ చేస్తారు, నైట్ 10 క్లోజ్ చేస్తారనమాట. మేము ఎర్లీ మార్నింగ్ వచ్చాము. సో అప్పటికి ఇంకా ఓపెన్ చేయలేదు. మేము వచ్చిన తర్వాత అప్పుడే ఓపెన్ చేశారు. ఫోన్ not allowed అండి లోపల, కానీ నన్ను ఏమీ అనలేదు అయినా ఆ పూజారి గారు. అంగోండి కృష్ణుడు, ఇది గోపురం. ఇక్కడ బలరాముడు, రేవతి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ దామోదరుడిని వైష్ణవులు గిర్నార్ క్షేత్రానికి అధిపతిగా భావిస్తారంట. ఇదండి దామోదర్ కుండ్. ఇక్కడ పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోయిన వాళ్ళు వాళ్ళ అస్థికలు అవి తీసుకొచ్చి కలుపుతారంట, వాళ్ళకి మోక్షం లభిస్తుందని. ఇక్కడ మనకి త్రివేణి సంగం హరిద్వార్ ఇలా అక్కడ ఎలా అయితే కలుపుతారో సేమ్ ఇక్కడ కూడా అంతేనంటండి. అందులో ఒకటంట ఇది కూడా. ఇదే దామోదర్ కుండ్. ఈ టెంపుల్కి ఒక స్టోరీ ఉందండి. ఇక్కడ మళ్ళీ రేవతి కుండ్ కూడా ఉంది. రేవతి అంటే బలరాముడి వైఫ్ అన్నమాట. ముచుకుంద్ గుహ ఒకటి ఉంది. ఇలా వెళ్ళాలండి ముంచుకుందుకు వెళ్ళాలంటే. రేవతి కుండ్ అని చెప్పాను కదా, ఇదే. ఈ గుహలో కృష్ణుడు ఆలయం ఉన్నది మరియు శ్రీకృష్ణుడు స్వయంగా స్థాపించబడిన శివలింగం ఉన్నాయండి. శ్రీకృష్ణుడిని వెంబడిస్తున్న గ్రీకు మోదుడు రాజు కాలయవనుడు మహాభారతంలో ముంచుకుందుకు చూపులకు చంపబడిన ప్రదేశం అంటండి ఇది. పురాణాల ప్రకారం ముచుకుందు రాజు కృష్ణుడు భక్తుడు. అతనికి శ్రీకృష్ణుడు వరం కారణంగా ఈ గుహలో నిద్రించాడు. ఇదంతా పెద్ద గుహ అండి. కాలయవనుడు భార్య నుండి తప్పించుకోవడానికి శ్రీకృష్ణుడు ముచుకుందు గుహలోకి పంపిస్తాడు. కాలయముడు ముంచుకుందును లేపినప్పుడు శ్రీకృష్ణుడు అనుకొని లేపుతాడంటండి. అక్కడ భస్మం అయిపోతాడంట. ఇంకండి లోపల విగ్రహాలు, వినాయకుడు, రాముడు, ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి. ఇదో పెద్ద గుహ లోపల సొరంగ మార్గంలా ఉంటుంది.
ఇక్కడ అమ్మవారు కూడా ఉన్నది చూడండి. శ్రీకృష్ణుడు ప్రతిష్ఠించిన శివలింగం అండి. ఇదంతా గిర్నార్ పర్వతం కిందే ఉన్నాయి. అంబా శక్తిపీఠం దగ్గరికి వెళ్ళే కింద. ఇక్కడేనండి ముంచుకుందు నిద్రిస్తున్నప్పుడు కాళీ లేపుతాడు కదా, భస్మమైంది ఇక్కడే. Thank you for watching.